నేను ఎన్నడూ మిమ్మల్ని రూపాయి అడగలే, ఎన్నడూ అడగలే. ఒక్క రూపాయి అంటే ధర్మం చేయండి బాబు. వినిపెట్టిండా?
అయ్యా గురుగారు, రాగలకు వస్తే మీరు వస్తేనే ధైర్యం అయ్యా. ఈ కృష్ణగారి పార్కులో కనబోయింది అయ్యా.
ఇటు జరుగు, ఇటు జరుగు, ఇటు జరుగు.
అయ్యా గురుగారు,
ఇప్పుడు ఇప్పుడు.
Ladies and gents, I request your next only 1 second. I talk 1 minute.
ఏ తాతకు నమస్తే పెట్టు.
నమస్తే జరుగురా.
అయ్యా
సంటి
మీరంతా యాంకర్లు కదా,
100 రూపాయలు.
మరి నిజం ఎందుకు రాయరు?
ఇది పట్టుకో. ఏమైంది చాలా రోజులు?
నిజం ఎందుకు రాయరు?
రాద్దాం. ఏంది తప్పు ఏమైంది గురుగారు?
దీన్ని కొంచెం కిందికి పెట్టు.
నా కొడుకును చంపేసి 42 రోజులు వాటికి ఏ పేపర్లో రాలా?
బ్రో ఫోన్ బ్రో, బో ఫోన్ బ్రో,
మిమ్మల్ని పిలుస్తున్నారు.
మరి నేను ఎందుకు మాట్లాడలేదు?
వెనక్కి పెట్టు బ్రో.
మేము ముందు 42 26 సంవత్సరాల కొడుకును చంపేసినాక నా ఏ పేపర్లో రాలే, దేంట్లో రాలే, ఎందుకు మాట్లాడాలి నేను?
నా దాంట్లో వచ్చింది, నేను చూపిస్తాను, 100% చూపిస్తాను.
Thank you.
నేను కూడా చూసాను. చేసిన
నాకు దొరకాలే వాడు,
మేము వేసినాం కదా తాత, మేము వేసినాం, మీరు చెప్పింది.
వేసినాం, మా 3 ఛానల్ వేసినాయి.
చల్లా బతకండి.
అసలు ఏం జరిగింది తాత?
వాడు నాకు నా చేతికి దొరకాలి.
ఒక 100 కోట్లు రావాలని దీవించు.
దొరికిండా? దొరికిండా మరి? అది
అసలు ఏం జరిగింది? ఎలా జరిగింది?
నాకు తెలియదు బాబాయ్,
అంటే కాదు, మీ కొడుకుది ఇట్లా జరిగింది కదా, అసలు ఏంది, ఏం జరిగింది?
ఎందుకోసం చంపిలో తెలియదు. గన్నట్లేసి చంపిల్లు వాడిని.
వాడు దొరికిండా? చంపినాడు దొరికిండా? జైల్లో పడ్డా లేదా?
నాకు దొరకలే బాబాయ్, వాడు ఎక్కడన్నా తెలియదు. వాని పేరు ప్రకాష్. అరే నా కొడుకుని చంపి నా ఇంటికి వచ్చి నాకే చెప్పిన నీ కొడుకు చచ్చిపోయిండు పో అని. నా బాధ వర్ణాతీతం బాబాయ్. ఈ వయసు కొడుకు చచ్చిపోయిందంటే ఏ తండ్రి భరిస్తాడు? మీ అందరి కాళ్ళకు దండం. నేను ఎన్నడూ మిమ్మల్ని రూపాయి అడగలే, ఎన్నడూ అడగలే. ఒక్క రూపాయి అంటే ధర్మం చేయండి బాబు. I ask the single coin. నమస్తే నమస్తే. కుర్చీ ఇవాళ ధర్మం అడుగుతుండండి, ఒక్క రూపాయి అంటే ఇవ్వలేరా?
ఇస్తా, video అయిపోయింది, ఇస్తా.
ఓకే, నేను ఎందుకు అడుగుతున్నానో మీకు అందరికీ ఎరికే. నేను ఇంటికి పోక సుమారు 14-15 రోజులు, 15 రోజులు అండి ఇంటికి పోక.
ఏ అన్న కొంచెం వెనక్కి పెట్టు ఫోన్, లేకపోతే ఇటు దిక్కురా.
ఇదేనా పడక
చంటి అడుగు,
ఉంటా బాబాయ్.
చంటి,
ఏంటి ఏమైంది అడుగు.
ఏమైందని అడుగు.
అయ్యా ఎక్కడున్నారు గురుగారు? మీరు ఎక్కడున్నారు మీరు? అయ్యా మీరంటే మీరు గురుగారు, మీరు ఎక్కడ గురుగారు?
కాదు, ఏమైంది అడుగు.
ఎక్కడున్నారు అయ్యా?
ఏమైంది తాతకి? ఏమైంది అడుగు.
మీకు ఏమైందయ్యా?
నువ్వేం చేయలేవు, జరుగు.
అయ్యా నాకు అయ్యా కావాలి, మీకు కావాలయ్యా గురుగారు.
ఈ మధ్య పార్క్ వస్తలేవు ఎందుకని అడుగు.
ఆ కుర్చీ కావాలయ్యా, కుర్చీ కావాలయ్యా. అయ్యా ఆ కుర్చీ కావాలి నాకు.
ఈ మధ్య ఎక్కువ పార్కుకు వస్తలేరు.
మళ్ళీ పవర్ మీ రంగంలో తిరగాలి, మీ రంగంలో దిగాల, మీ రంగంలో దిగాలయ్యా. మీరు మళ్ళీ పవర్ఫుల్ రావాలి మీకు.
చంటి పార్క్ ఎందుకు వస్తలేవు?
అయ్యా పార్క్ ఎందుకు రావట్లేదు గురుగారు? మీరు డైలీ పార్క్ రండి అయ్యా. మీరు వస్తేనే
నా బాధ
ఆగు చెప్తాడు ఆయన.
మీరు నాకు ధైర్యం అయ్యా. జై కుర్చీకి, జై కాలబాసాకి, జై జై కాలబాసాకి, జై.
ఏ చెప్పండి, మాట్లాడి. అరే కాదు, ఆన్సర్ ఇయ్యని.
మాట్లాడి. ఏమన్నాయా గురుగారు?
నా బాధ నాదిరా, నా బాధ ఇంకొకరికి సంతోషం కావచ్చు, కానీ ఒకటి నా ఈ వయసు కొడుకు చచ్చిందంటే ఏ తండ్రి ఒప్పుకుంటాడయ్యా? అది కూడా అన్యాయంగా చంపిల్లు బాబాయ్, అన్యాయంగా చంపిల్లు.
Right right.
కానీ ఒకటి
చాలు చాలు చాలు
Okay
నా చేతికి వాడు దొరకాలే ప్రకాష్ గాడు, వానికి భూమి మీద దేవుని వేయిస్తా బ్రహ్మను,
చాలు.
బ్రహ్మను చెప్పు బాబాయ్. నీ కాళ్ళకు దండం, దేవుణ్ణి చూపిస్తా. ఇవాళ నా కొడుకు చచ్చిందని బాధ లేదు, ఎందుకంటే ఎరికనా ఏ తల్లిదండ్రి కానీ కొడుకులు చావద్దు, అమ్మ నాన్న చావాలి వాళ్ళ ముంగట.
కనిపిస్తున్నావు ఏంది ఇటు వచ్చేసి.
వాని భుజం వస్తా అంటే అద్దు బాబాయ్, ఆ బాధ వర్ణాతీతం, వర్ణాతీతం.
okay right right.